Welcome to Rajaneethi. గత రెండు రోజులుగా దేశమంతా ఆంధ్ర వైపు చూస్తూ ఉంది. ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం నుంచే దేశంలోని రాజకీయ నాయకులు, జాతీయ మీడియా చూపు ఆంధ్రప్రదేశ్ మీదే ఉంది. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఘన విజయం సాధించడం, ఢిల్లీలో బీజేపీ కనీస మెజారిటీకి ముప్పై రెండు సీట్ల దూరంలో ఆగిపోవటం. దీంతో ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ పక్షాలతో కలుపుకొని మాత్రమే మెజారిటీ మార్క్ సాధించినట్టు అయింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీకి పూర్తి మెజారిటీ ఉండటం వల్ల మిత్రపక్షాలు నామమాత్రంగా మిగిలాయి. మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయినప్పటికీ ఈసారి మాత్రం తొలిసారిగా అసలైన సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహించబోతున్నారు. మొత్తంగా ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చినాయి. అందులో తెలుగుదేశానికి పదహారు, నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూకి పన్నెండు సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఎన్డీఏలో ఈ రెండు పార్టీలే చాలా కీలకం. ఎందుకంటే ఈ ఇరవై ఎనిమిది సీట్లు తగ్గితే ఎన్డీఏ ప్రభుత్వం మైనారిటీలో పడిపోతుంది, మోడీ ప్రభుత్వం మైనారిటీలో పడిపోతుంది కాబట్టి. అందుకే ఇప్పుడు దేశం దృష్టి అంతా chandrababu naidu గారి మీద ఉంది. గత పదేళ్లలో గత పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉందని, దానికి ఒక రాజధాని లేదని, అక్కడ అనేక సమస్యలు ఉన్నాయని, గత ఐదేళ్లుగా అక్కడ అరాచకం రాజ్యమేలుతోందని గుర్తించని జాతీయ మీడియా, పట్టించుకొని జాతీయ మీడియా ఇప్పుడు మళ్ళీ ఏపీ మీద దృష్టి పెట్టింది. chandrababu naidu ఢిల్లీ పర్యటనను బాగా హైలైట్ చేసింది. జాతీయ మీడియా ప్రతినిధులు ఆయనతో సెల్ఫీలు దిగటానికి పోటీలు పడ్డారు. ఆయన గతంలో ఏం చేశారు, ఏంటి, వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లేదా దేవగౌడ గుజ్రాల్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆయన ఎంత కీలకంగా ఉన్నారనే దాని మీద అక్కడ వాళ్ళు చర్చోపచర్చలు చేసుకుంటూ ఉన్నారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu ఆంధ్రప్రదేశ్ని ఎంత అభివృద్ధి చేశారు, హైదరాబాద్ని ఎలా అభివృద్ధి చేశాడో కూడా ఇప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారు. అసలు కౌంటింగ్ రోజు నుంచే రాజ్దీప్ సర్దేశాయ్ గారు లాంటి దిగ్గజ జర్నలిస్టులు చంద్రబాబు మళ్ళీ ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నా అంటూ పదే పదే చెప్పారు. మిగతా మీడియా కూడా ఆయన అనుసరించింది. బీజేపీకి పూర్తి మెజారిటీ రావటం లేదని కుప్పకూలిపోయిన షేర్ మార్కెట్లు చంద్రబాబు తాము ఎన్డీఏతోనే ఉన్నామని ప్రకటించడంతో దిగ్గున లేచి నిలబడ్డాయి. ఒకప్పుడు అంటే దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడికి ఢిల్లీలో ఇంత క్రేజ్ ఉండేది, ఇంతకంటే ఎక్కువ ఉండేది. ఇప్పుడు మేము తోపు నాయకులమి, ఢిల్లీ వెళ్తాం, ఢిల్లీ స్థాయికి వెళ్తామని చెప్పుకుంటున్న కొంతమంది అప్పుడు ఆయన కింద పనిచేసిన వాళ్ళు, అలాగే ఇంకొంతమంది అసలు రాజకీయాల్లో కూడా రాలేదు. అలాంటి రోజుల్లో నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఉండి దేవగౌడ, ఐకే గుజ్రాల్ ప్రధానమంత్రులు కావడంలో కీలక పాత్ర వహించారు చంద్రబాబు.
రాష్ట్రానికి ఆ సమయంలో కేంద్రం నుంచి విరివిగా నిధులు రాబట్టుకున్నారు. మంత్రి పదవులు కూడా తీసుకున్నారు ఆ రోజుల్లో ఐక్య గుజరాత్, దేవగౌడ మంత్రివర్గాలు. ఆ తర్వాత వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మంత్రి పదవులు తీసుకోకుండా నమ్మకమైన మిత్రుడిగా ఆరేళ్ల పాటు ఉన్నారు. ఈ ఆరేళ్ల కాలంలో హైదరాబాద్ అభివృద్ధికి బాటలు వేశారు. దీన్ని ఒక అంతర్జాతీయ స్థాయి నగరంలా తీర్చిదిద్దారు. సాఫ్ట్వేర్ కారిడార్లు, అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుమతులు వంటి కీలక ప్రాజెక్టులన్నీ అప్పుడు వచ్చినవే. గ్రామీణాభివృద్ధికి కూడా ఇతోధికంగా నిధులు వచ్చాయి ఆంధ్రప్రదేశ్కు. అప్పట్లో రెండేళ్ల పాటు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన వెంకయ్యనాయుడు గారి పాత్ర కూడా ఇందులో ఉంది. అందుకే ఆ రోజుల్లో ప్రతిపక్షంలో ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ గారు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన అప్పట్లో ఎంపీగా ఉండేవారు. ఆయన దేశంలో నిధులన్నీ ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నాయని చెప్పి విమర్శలు కూడా చేశారు. చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారంటే జాతీయ స్థాయిలో అదొక పెద్ద వార్తలా ఉండేది. నేషనల్ ఛానల్స్ రిపోర్టర్లంతా కూడా ఆంధ్రభవన్ చుట్టూ మూగి తిరుగుతూ ఉండేవాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. ఏమి లీకులు వస్తాయా, ఏమి స్కూప్ దొరుకుతుందా, ఏం బ్రేక్ చేయొచ్చా అన్నట్టుగా ఉండేది. వాజ్పేయి, అద్వానీలు కూడా అప్పుడు ప్రధానమంత్రి Vajpayee, deputy prime minister Advani ఇద్దరు కూడా ఆయన గౌరవప్రదంగా చూసేవాళ్ళు. ఈయన కూడా అంతే నమ్మకంగా ఉన్నారు. రెండు వేల నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఓడిపోయి యూపీఏ వచ్చాక ఢిల్లీలో ఏపీ ప్రభావం తగ్గిపోయింది. రెండు వేల పద్నాలుగు దాకా, అంటే రెండు వేల పద్నాలుగు దాకా పదేళ్ళు యూపీఏ యూపీఏ అధికారంలో ఉంది. పద్నాలుగులో ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అయితే చంద్రబాబు విభజిత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టే పని మీద దృష్టి పెట్టారు. బీజేపీకి కూడా పూర్తి మెజారిటీ ఉండటం వల్ల ప్రధాని నరేంద్ర మోడీ వాజ్పేయి లాగా మిత్రధర్మాన్ని పాటించడంలో కొంత నిర్లక్ష్యం వహించారనేది సత్యం. అది దీన్ని ఎవరు కాదనలేరు. మళ్ళీ ఇప్పుడు బీజేపీకి అవసరం ఏర్పడింది కాబట్టి పరిస్థితులు మారాయి. గతంలో ఇచ్చినంత ఉదారంగా కాకపోయినా ప్రస్తుతం దీనమైన పరిస్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉంది. అయితే గతంలో జాతీయ స్థాయిలో కీలకంగా వ్యవహరించిన చంద్రబాబు ఈసారి రాష్ట్రాభివృద్ధిపైనే దృష్టి పెట్టే అవకాశం ఉంది. మీడియాలో కూడా దీని మీద కథనాలు వస్తూ ఉన్నాయి. ప్రత్యేక హోదా అని, కీలకమైన పదవులు తీసుకోబోతున్నారని శాఖలతో సహా ప్రకటిస్తున్నారు. కాకపోతే ఇవన్నీ ఊహాగానాలే. ఈసారి రాష్ట్రంతో పాటు జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా తెరమరుగు చేసే అతిపెద్ద టాస్క్ కూడా ఉంది. ఆయన రాజకీయంగా తెరమరుగు చేయకపోతే రాష్ట్రానికి ఇన్వెస్టర్లు రారు, పెట్టుబడులు రావు, కంపెనీలు రావు, కంపెనీలు రాకపోతే ఉద్యోగాలు రావు. కాబట్టి ఒక మంచి వాతావరణం ఉండాలంటే ఈయన రాజకీయాల్లో ఉండకూడదు. ఈయన రాజకీయాల్లో ఉంటే మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఈయన వస్తాడు, మళ్ళీ వెంటపడతాడనే భయం పారిశ్రామికవేత్తల్లో ఉంటుంది. కాబట్టి దీని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఘన విజయం సాధించి తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటి నుంచి పదే పదే ఒక మాట అంటూ ఉంటారు, ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని. ఇప్పుడు కూడా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించడం ఒకటైతే, ఒక స్క్రిప్ట్ అయితే, Jagan చిత్తు చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి బీజేపీని మెజారిటీకి దూరంలో పెట్టి దేవుడు మంచి స్క్రిప్ట్ ఇంకో స్క్రిప్ట్ రాశాడు అనుకోవాలి. ఒకవేళ పూర్తి మెజారిటీ వచ్చి ఉంటే మోడీ గతంలో లాగా రాష్ట్రాన్ని ఆదుకోవడానికి పెద్దగా శ్రద్ధ పెట్టేవారు కాదేమో. ఏదైనా కానీ అంతా ఆంధ్రుల మంచిగా అనుకోవాల్సిన రోజులు వచ్చాయి.
Like, share and subscribe to Rajaneethi channel.